హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్ కీమా ముట్టిల కర్రీ అండి. సో ఇదైతే మా అత్తమ్మ స్టైల్లో అయితే చేయించాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో స్టార్ట్ చేద్దామా? కావాల్సిన పదార్థాలు అండి, నాలుగైదు బాదాము, పుట్నాలు, ధనియాలు, కొబ్బరి, గరం మసాలా అండి, హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. ఆ కొబ్బరి కుడకనైతే కాల్చుకొని ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ పౌడర్ చేసుకొని అందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక ఆనియన్ కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేయాలంటే ఎక్కువ వేయొద్దు. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కొద్దిగా పక్కన పెట్టుకోవాలన్నమాట గ్రేవీ కోసం. సో మిగతా దాంట్లో కీమా ఉంది కదా, హాఫ్ కేజీ కీమా, అది ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట, స్మూత్గా గ్రైండ్ చేయొద్దు. సో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకొని మనం ఏదైతే కడాయిలో కుక్ చేసుకుంటామో అదే కడాయిలోకి ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. మీకు కర్రీకి స సరిపోయేంత వేసుకొని దాంట్లోకి ముట్టిలు కట్టుకొని అందులో వేసుకోవాలి. ఇవన్నీ ముట్టిలు కట్టుకున్నాక ఏదైతే కడాయిలో వేసామో అది ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఊరికే ఊరికే కలపకూడదు అనమాట, పీసెస్ అన్ని విరిగిపోతాయి. కాబట్టి టెన్ మినిట్స్ మూత పెట్టి అలా కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అందులో కలుపుకోవాలన్నమాట. అంతే అండి. టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ అయ్యే తెలంగాణ స్టైల్ కీమా ముట్టి కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching this video అండి. Bye bye.